హాయ్ అండి, welcome to Harsha real estate. మనకు ఇలా ఒక ఐదు ఎకరాల పామాయిల్ తోట సేలుకు రావడం జరిగిందండి. మంచి క్రాపింగ్ ఉంది పామాయిల్ తోట. టోటల్ బిట్టు ఐదు ఎకరాల యాభై సెంట్లు అండి. దీంట్లో ఒక బోర్ అయితే ఉంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుందండి. ఒక ఐదు ఎకరాలు రెడ్ సాయిల్ అండి. ఒక హాఫ్ ఎకర్ సుమారు లైట్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. టోటల్గా ఐదు ఎకరాలు రెడ్ సాయిల్, ఒక హాఫ్ ఎకర్ బ్లాక్ సాయిల్ అండి. టోటల్గా ఇక్కడ మంచి క్రాప్ మీద అయితే ఉందండి తోట. నాలుగు మూల సమానంగా ఉంటుందండి బిట్టు, స్క్వేర్ యాంగిల్ నాలుగు మూల సమానంగా ఉంటుంది. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి. చుట్టూతా ఫెన్సింగ్ అయితే ఉంది. ఈ బిట్టున్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం ఎన్టీఆర్ డిస్టిక్ అండి. ఎన్టీఆర్ డిస్టిక్ డిస్టిక్ విసనపేటకు ఒక పది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకు విసన్నపేట సత్తుపల్లి హైవే నుంచి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు రావాలండి. అది తార్ రోడ్డే. ఆ రోడ్డు నుంచి జస్ట్ ఒక నాలుగు వందల మీటర్లు మట్టి రోడ్డు ఉంటుందండి. మనం ఎనీ టైం కార్ కానీ లారీ కానీ ఏదైనా వస్తుందండి. మనకు ఏదైనా ట్వంటీ ఫోర్ అవర్స్ లారీ ఏదైనా వస్తుందండి. మంచి క్రాప్ మీద ఉంది తోట, చాలా బాగుందండి. ఆల్రెడీ ఒక క్రాప్ అయితే కట్ చేశారు. ఈ ఎకరం కాస్ట్ మనకి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఒక ఎకరం ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు. తోట అయితే చాలా బాగుందండి. టైటిల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండి. మూడు లింక్ డాక్యుమెంట్ అయితే మూడు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే సింగిల్ ఓనర్ అండి. ఒక డాక్యుమెంటే ఉంది ప్రజెంట్ అయితే. లింకులు వేది చూసుకుంటే మూడు ఉన్నాయండి. వీళ్ళు చెప్పిన ప్రైజ్ అయితే ఫైనల్ కాదని మనం మాట్లాడుకోవచ్చు, మనం రేట్ మాట్లాడుకోవచ్చు అండి. దీంట్లో బోర్ చూపిస్తాను ఇప్పుడు. ఇది బోర్ అండి. టూ ఇంచెస్ వాటర్ వస్తుంది. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్. ఇది మట్టి రోడ్ అండి. ఫార్టీ ఫీట్ అబవ్ ఉంటుంది మట్టి రోడ్డు. చాలా పెద్ద రోడ్డు. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉండేది, మనం కాంటాక్ట్ చేయండి. Thank you all.